శభాష్ అనిపించుకుంటున్న విఎల్ఓ ఎండి యాకూబ్ పాషా. సొంత మండలానికి రావడం గర్వంగా ఉందన్న పాషా. విఎల్ఏ ఎండి యాకూబ్ పట్ల గ్రామస్తుల హర్షం. దుగ్గొండి ఘంటారావం పశు వైద్యశాలలో కింది స్థాయి నుండి ఎన్నో ఏళ్లుగా సేవలు అందించిన ఎండి యాకూబ్ పాషాకు తగిన గుర్తింపు లభించింది అనడంలో సందేహమే లేదు. ఇదిలా ఉండగా తన సొంత మండలమైన దుగ్గొండి మండలం వెంకటపురం గ్రామానికి ఇటీవలే విఎల్ఓ ప్రమోషన్తో బదిలీపై వచ్చిన యాకూబ్ పాషా పట్ల, పశువైద్య సేవల పట్ల గ్రామస్తులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. బీద కుటుంబంలో జన్మించిన ఎండి యాకూబ్ పాషా ఎన్నో కష్టాలను, నష్టాలను ఓర్చుకుంటూ అంచెలంచెలుగా తగిన గుర్తింపును పైస్థాయి అధికారులతో తెచ్చుకున్నారు. ఇరవై నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఫస్ట్ అపాయింట్మెంట్ ఓఎస్ ఆఫీస్ అటెండర్గా ఒకే వైద్యాధికారి వద్ద పద్నాలుగు సంవత్సరాలుగా పశువులకు వైద్య సేవలను అందించారు. అనంతరం యాకూబ్ పాషా ఎల్ఎస్ఏ జీవీఓ నుండి తీరా విఎల్ఓ ప్రమోషన్ దక్కించుకున్నారు. ప్రమోషన్ అందజేసిన డివిహెచ్ఓకు, జిల్లా టిఎన్జివిఏ అధ్యక్షునికి యాకూబ్ పాషా ఎంతగానో కృతజ్ఞతలను తెలియజేస్తున్నారు. ఏదేమైనా నా సొంత మండలమైన మందపల్లిలో జన్మించి సొంత మండలం వెంకటాపురం గ్రామానికి విఎల్ఓగా ప్రమోషన్పై రావడం ఎంతో గర్వకారణంగా ఉందంటున్నారు ఎండి యాకూబ్ పాషా.
నా పేరు ఎండి యాకూబ్ పాషా. నేను మందపల్లి గ్రామ వాస్తవ్యుని. నేను మా తండ్రి గారు జరిపే జరిగిపోయిన తర్వాత నాకు ఉద్యోగము ఇరవై నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో గొండి మండల్ వెంకటాపూర్ గ్రామంలో ఆఫీస్ సబార్డినేట్ అటెండర్గా ఒకే డాక్టర్ తొగర్రాయ్ విఎస్ దగ్గర పద్నాలుగు సంవత్సరములు నా సర్వీస్ పూర్తి చేసుకొని నేను విఏ ప్రమోషన్పై ములుగు నర్సాపూర్లో విధులు నిర్వహించుకుంటూ తదితర గ్రామాల్లో నేను పశు వైద్య సేవలు అందించినాను. అక్కడి నుండి ములుగు వెంకటాపూర్, ఘన్పూర్, చెల్పూర్ అక్కడ కూడా డిప్యుటేషన్పై నన్ను వేసినా కానీ విధులు నిర్వహించి నేను విఏ టు ఎల్ఎస్ఏ ప్రమోషన్పై ఓటాయి వెళ్ళినాను. ఓటాయి నుండి మళ్ళీ నేను తిరిగి జేఈఓ ప్రమోషన్పై గూడూరు మండల్ నాయకపల్లి ఆర్ఎల్యు నాయకపల్లిలో కొద్ది సంవత్సరాలు పూర్తి చేసుకొని అక్కడి నుండి నెక్కొండ మండల్ గుండెంగ నాగారంలో తొమ్మిది సంవత్సరాలు అక్కడ విధులు నిర్వహించి తదుపరి అశోక్ నగర్ ఖాళీ ప్లేస్ ఉన్నందున జేఈఓ అక్కడ ఒక సంవత్సరం పూర్తి చేసుకొని నాకు మళ్ళీ విఎల్ఓ ప్రమోషన్ పై దుగ్గొండి మండలం నా సొంత విలేజ్, నేను ఎక్కడైతే ఎనభై ఎనిమిదిలో పనిచేసినానో అక్కడ విఎల్ఓ ప్రమోషన్పై వచ్చినాను నా సొంత మండలానికి. నేను తెలియజేయనిది ఏమనగా నాకు ఇప్పించిన డివిహెచ్ఓ గారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. మరియు జిల్లా అధ్యక్షులు టిఎన్జివిఏ అధ్యక్షులు నా మిత్రుడు ఎస్ సతీష్, కౌన్సిలింగ్లో అవకతవకలు జరిగినా కానీ నా ఆరోగ్య పరిస్థితిని ఆలోచించి నా సొంత ఎక్కడైతే నేను అటెండర్గా పనిచేసినానో విఎల్ఓ ప్రమోషన్ అక్కడ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని విధులు నిర్వహిస్తానని గ్రామ రైతులకు, గ్రామ దుగ్గొండి మండల వెంకటాపురం గ్రామ రైతులకు నా సేవలు తీసుకొని మీరు నాకు సహకరించగలరని మనస్ఫూర్తిగా వెంకటాపురం గ్రామ ప్రజలకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వెంకటాపురం గ్రామ రైతులకు ముఖ్యంగా తెలియజేయమనగా మీ ఆవులు కానీ మీ గేదెలు కానీ ఎదకు రాని లేకుంటే ఆరోగ్యం బాగలేని పశువులను మీరు హాస్పిటల్కు తీసుకువస్తే నా తగు వైద్య సేవల్ని అందిస్తానని, నా phone number eight nine seven eight nine one zero five nine five ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటానని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.